నీళ్లు, నిధులు, నియామకాలంటూ వచ్చిన తెలంగాణ ఇప్పుడు ఎవరి పాలైంది? ప్రత్యేక రాష్ట్రం వల్ల ఎవరికి మేలు జరిగిందన్న దానిపై ఫుల్ క్లారిటీ వస్తోంది. ప్రత్యేక రాష్ట్రంలో ఎవరికి మేలు జరిగిందంటే ఠక్కున చెప్పడానికి ఒక్క ఫ్యామిలీ పాలిటిక్స్ తప్ప మరేం కనిపించడం లేదు. రాష్ట్రం వచ్చినా తెలంగాణ ప్రజలకు ప్రత్యేకంగా ఒరిగిందే ఉంది. రాజ్యాధికారం ద్వారానే ఏ వర్గానికైనా అసలైన ప్రయోజనం నెరవేరుతుంది. తెలంగాణ ఏర్పాటైతే దళితుడిని సీఎం చేస్తానని నాడు సీఎం కేసీఆర్ ఘనంగా ప్రకటించారు. కేసీఆర్ మాట నమ్మి దళితులందరూ కారు పార్టీ వైపు మొగ్గు చూపారు. కానీ రోజులు గడుస్తున్నా దళితులకేమైనా మేలు జరిగిందా అంటే అది లేదు. ఇప్పుడు ప్రత్యేక రాష్ట్రంలో ఆ వర్గాలు రాజకీయ అధికారం కోసం కొట్లాడుతున్నాయి. వచ్చే ఎన్నికల్లో బీసీలను గుర్తించిన వారికే ఓటేస్తామంటూ పలు సామాజిక వర్గాలు ప్రతినిబూనుతున్నాయి. దొర మాటలు చాలంటూ నిగ్గదీసి నిలదీస్తున్నాయి. తెలంగాణలో ఈసారి బడుగు బలహీన వర్గాల వారికే మద్దతిస్తామంటూ పలు సామాజిక వర్గాలు గర్జిస్తున్నాయి. బీసీల్లో ఉన్న ఆక్రందన, ఆవేదనను అర్థం చేసుకున్న బీజేపీ ఇప్పుడు ఆ దిశగా అడుగులు వేస్తోంది. వచ్చే ఎన్నికల్లో బీజేపీ విజయం సాధిస్తే బీసీ నేతను ముఖ్యమంత్రిని చేస్తామంటూ ఆ పార్టీ ప్రకటించింది. తెలంగాణలో బీసీల ఆత్మగౌరవాన్ని పరిరక్షిస్తామని పేర్కొంది. దీంతో ఇప్పుడు తెలంగాణలో బీసీ వాదం బలపడుతోంది.